పాశమన్న, తమ్ముడు విఠలు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అన్నలందరికీ, మా సోదరిమణులు అరుణ, సుశీలారెడ్డి, ప్రెస్ మిత్రులకి అందరికీ నమస్కారం. నిజంగా తెలంగాణ ఉద్యమం చేసినటువంటి తీరు, అప్పుడు కొట్లాడినటువంటి పద్ధతి ఒకసారి నెమరు వేస్తే అవన్నీ ఓ మనమేనా చేసింది అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎవరికి వాళ్ళమే తెలంగాణ తెచ్చుకోవాలి, తెలంగాణ బాగుపడాలి, తెలంగాణలో ఉన్నటువంటి వనరులను అన్నిటినీ మనమే అనుభవించాలి, తెలంగాణను మనమే పరిపాలించుకోవాలి. ఒక మంచి తెలంగాణ రాష్ట్రం అంటే ఒక మంచి వనరులు ఉన్నటువంటి ఒక బలమైనటువంటి రాష్ట్రంగా భావించినటువంటి మనము ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వనరులన్నిటినీ ఆంధ్రోళ్ళు దోసుకపోవుడు, మనల్ని ఎటుకాకుండా చేసి మనల్ని బలహీనపరిచేటువంటి పరిస్థితులు ఏవైతే ఉండేనో వాటికి వ్యతిరేకంగా మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవడం కోసం నిజంగా ఒక్కొళ్ళు ఇద్దరు తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం అయినాం. ఆ భాగస్వామ్యం ద్వారా తెలంగాణ రాష్ట్రం అనేది సాకారమైంది. మరి ఆ తెలంగాణ సాకారమైనటువంటి తెలంగాణ బాగు చేసుకోవాలనేటువంటి దాంట్లో భాగంగా ఇవాళ నాకు ఇందాక చెప్తున్నారు తమ్ముడు రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రమాణ స్వీకారం చేస్తుంటే నాకు బాధ వేసింది. అరే ఎటు పోతుంది తెలంగాణ, ఎవరి చేతిలోకి పోతుంది తెలంగాణ, మనం ఏమేం కలలు కన్నాం, ఆ కలలు ఏమైపోతున్నాయి అనేటువంటి ఒక బాధ, ఒక ఆవేదన. ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఒక్క తెలంగాణ మాట కానీ తెలంగాణ నినాదం కానీ లేకపోవడం అని ఇప్పటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా జై తెలంగాణ అనేటువంటి పదము ఇప్పటి వరకు వాడలేదు. మరి గట్లాంటి వ్యక్తులకి పరిపాలన చేసే రైట్ ఉందా, అధికారం ఉన్నదా, ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఆనాడు తెలంగాణ వద్దని, తెలంగాణ ఎట్లొస్తుందో చూస్తామని తెలంగాణ ఉద్యమకారులను తుపాకీతో ఎక్కుపెట్టి తెలంగాణకు అడ్డం వచ్చినటువంటి ఆ వ్యక్తుల్ని మరి మనం ఏం చేయాలి, మనం ఏం చేయవలసినటువంటి అవసరం ఉంది అనేది మొన్న ఇన్నన్నను కలిసినప్పుడు అన్న చెప్తే చాలా నాకే బాధ అనిపించింది. అరే అన్న, అన్నేళ్ళు 20 ఏళ్ళు తెలంగాణ కోసం కొట్లాడితిమి, పోరాడితిమి, మరి పోరాడినటువంటి తెలంగాణ ఆగం కావడానికి వల్ల మరి చంద్రబాబు నాయుడు ఒక్కరోజు కాదు, ఎప్పుడు ఈ తెలంగాణ వచ్చిన ఈ 10 ఏళ్లలో ఒక్క పూట కనబడినటువంటి చంద్రబాబు నాయుడు మొన్న మొత్తం హైదరాబాద్ అంతా ఎక్కడ చూసినా ఆయన బొమ్మలే. మళ్ళీ మొత్తము ఆయనను ఇక్కడోళ్ళే ఎంతమంది వచ్చిరో నాకు తెలియదు, కానీ ఎక్కడ చూసినా ఆంధ్రకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎక్కడ చూసినా ఆయన ఫోటో పెట్టుకొని మొత్తం హైదరాబాద్ అంతా గస్తీలు తిరుగుతూ బండ్ల మీద బండ్ల ర్యాలీలు చేస్తూ మేమున్నామని చెప్పేసి మళ్ళీ మేము ఇక్కడ అడ్డా వేస్తామని వాళ్ళు చెప్పకనే చెప్పుతున్నటువంటి తీరు ఏదైతే ఉందో నాకు బాధ వేసింది. నిజంగా తమ్ముడు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు ఎంతమంది ఉద్యమకారులను, ఎంతమందిని ఊచకోత కొయ్యలేదు, ఎంతమంది చావులకు కారణమైనటువంటి వ్యక్తి లలితక్క కావచ్చు, మా రోజు వీరన్న కావచ్చు, చెప్పుకుంటా పోతుంటే చాలామంది ఉన్నారు. ఆనాడు తెలంగాణ జరుగుతున్నటువంటి క్రమంలో తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చడం కోసం కూడా అనేక కుట్రలు కుతంత్రాలు జరిగినటువంటి పరిస్థితి. మరి అట్లాంటి వ్యక్తి వల్ల గురువు శిశువుడు వాళ్ళిద్దరి ఆలోచన ఎటువైపు పోతుంది, మరి మనం ఏం చేయాలి? ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యే ముందు ఆ విభజన చట్టంలో ఏదైతే మనం పొందుపరుచుకున్నామో ఆ పొందుపరిచినటువంటి చట్టాలు ఏదైతే ఉన్నాయో మరి వాటిని అమలు చేయడం కోసం ఎంతవరకు అమలవుతుంది, ఆ అమలు చేసుకోవడం కోసం మళ్ళీ ఒకసారి సమైక్య పాలకుల కుట్రలు ఏదైతే చేయాలని చూస్తారో ఆ కుట్రలను కుతంత్రాలను ఎట్లా మనం ఎదుర్కోవాలి, మళ్ళీ తెలంగాణ ప్రజల్ని ఎట్లా జాగృతం చేసుకోవాలి, మనం ఏదో ఒక ప్రయత్నం అయితే చేయాలని అన్నతో మాట్లాడినప్పుడు అన్న నిజంగానే ఎప్పుడు చూసినా గీళ్ళే. అప్పుడు తెలంగాణ 2001 కంటే ముందు కూడా గీళ్ళే. అప్పుడు జల సాధన పోరాట కమిటీ అని, ఇవాళ ఆ జల అంటే తెలంగాణ వనరులు ఎటువైపు పోతున్నాయి, మన వనరులు మనం తెచ్చుకోవాలని చెప్పేసి అప్పుడు కూడా మా పాశమన్న విట్టలు ఇన్నన్ననైతే ఒక పుస్తకం పట్టుకొని, పాశమన్ననైతే ఎప్పుడు ఇంకా అప్పుడు టీవీలు ఇన్నిగానే లేవు, కానీ ఎప్పుడు పేపర్లలో ఆర్టికల్ రూపకంగా కానీ ఎక్కడ సందర్భంగా ఐదుగురు ఇద్దరు ముగ్గురు అంటే గిట్లా రౌండ్ టేబుల్ కాదు, సదస్సులు కాదు, ఇద్దరు కలిస్తే ఇద్దరితోటే, ముగ్గురు కలిస్తే ముగ్గురితోటే మీటింగ్ పెట్టుకొని తెలంగాణ నినాదాన్ని, తెలంగాణ వంశాన్ని ఎప్పటికప్పుడు వ్యాపింపజేసి అందరిని ఎడ్యుకేట్ చేసి ఇవాళ తెలంగాణ రావడంలో వీళ్ళందరూ కూడా కీలక పాత్ర పోషించిన వాళ్ళల్లో ఖచ్చితంగా మీ పాత్ర అందరం తెలంగాణ ప్రజలందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఖచ్చితంగా మీరు ఈ ప్రయత్నం ఏదైతే ఉందో ఈ ప్రయత్నం ఖచ్చితంగా ఇంకా మనం పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా విభజన చట్టాలలో ఉన్నటువంటిది ఏదైతే అప్పుడు రాశారో దాన్ని అమలు చేసే దశగా ఖచ్చితంగా ఆంధ్ర పాలకులు ఇవాళ ఏదైతే కుట్ర చేయాలనేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. ఆ చేసేటువంటి కుట్రలని ఖచ్చితంగా మనం తిప్పికొట్టే దశగా మరోసారి మనం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఒక ఉద్యమకారిణిగా ఎప్పుడైనా కూడా మీ వెంట ఉంటాం. మనమందరం కలిసి ఖచ్చితంగా ఎక్కడ అన్యాయం జరిగినా ఆ అన్యాయానికి వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడే విధంగా నేను కూడా మీతో పాటు ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.